ఒక చెప్పులు కుట్టుకునేవాడి దగ్గరికి నారదుడు వెళ్ళాడు, ఒక పండితుడి దగ్గరికి వెళ్ళాడు. మా ప్రభుపాదుల వారు మొన్నే చెప్పారు. ఈ పండితుడు అడిగాడంట, నారదముని మీరు వైకుంఠానికి తరచూ వెళ్ళొస్తుంటారు కదా, నాకు మోక్షం ఎప్పుడు వస్తుందో అడగండి అన్నాడు. ఇతను చెప్పులు కుట్టుకునేవాడు, కోబ్లర్ అంటారా, అతను అడిగాడు, స్వామి వాళ్ళకి మోక్షం ఎప్పుడు అడగమన్నారు అన్నాడు. అంటే నారాయణ అన్నాడు, నేను ఏం చేస్తున్నాను అని వాళ్ళు అడిగితే ఇది చెప్పు, దాన్ని బట్టి వాళ్ళకి ఆన్సర్ ఇయ్యి అన్నాడు. ఈ పండితుడి దగ్గరికి వెళ్ళాడు. స్వామివారు ఏం చేస్తున్నారు మీరు వెళ్ళినప్పుడు అని అడిగాడు. అంటే స్వామివారు సూది బెజ్జంలోకి ఏనుగును దూరుస్తున్నారు, ట్రై చేస్తున్నారు అన్నాడు. ఎవరు? నారదుడు. ఏమై బుర్ర ఉందా అసలు, సూది బెజ్జంలో ఏనుగు ఎలా దొరదయా? సరే కానీ నా మోక్షం గొడవ ఏంటి అన్నాడు ఈ పండితుడు. అంటే ఈ రావి చెట్టు ఉంది కదా, ఈ రావి చెట్టు ఆకులు ఎన్ని ఉన్నాయో అన్ని జన్మల తర్వాత మీకు మోక్షం వస్తుంది, నేను వస్తాను అని వెళ్ళిపోయాడు. ఇంకో చోట ఈ చెప్పులు కుట్టుకునే అన్నాడుగా, అతన్ని అడిగాడు. అతను అడిగాడు, స్వామి స్వామివారు ఏం చేస్తున్నారు మీరు వెళ్ళినప్పుడే? ఇదే ఆన్సర్, సూది బెజ్జంలో ఏనుగు అనగానే అతను ఏడుస్తున్నాడు. అదేమిటి లాజిక్ లేదా, సూది బెజ్జంలో ఏనుగు దూరడం ఏంటి, క్వశ్చన్ చేయడం అని ఏడుస్తావేంటి అంటే, నా స్వామి ఏమన్నా చేయగలడు, ఎలా చేస్తాడా, సూది బెజ్జంలో ఏనుగు ఎలా దూరతే బుర్రలేకున్నాను అన్నాడు నారదుడు. స్వామి ఇలా చూడండి, ఇది ఏం చెట్టు? మర్రి. మర్రి చెట్టుకి ఏముంటాయి? ఆ కాయలు, అవన్నీ చిన్న చిన్నవి. ఇంత చిన్న దాంట్లో అంత పెద్ద వృక్షం పెట్టిన నా నాదుడు నారాయణుడు సూది బెజ్జంలో ఏనుగు దూరం పెద్ద పని ఏంటి? He can అన్నాడు. నా మోక్షం ఎప్పుడు అన్నాడు. ఇది అవగానే అన్నాడు. లాజికల్, అదవుతుందా? మూఢనమ్మకం కాదది. గాడ్ can do anything అని చెప్పడానికి ఉదాహరణ ఏంటి? చిన్న మర్రి విత్తనంలో అంత పెద్ద వృక్షాన్ని పెట్టినవాడు ఆయనేగా. కాబట్టి సూది బెజ్జంలో ఏనుగు దూర్చడం ఆయన పెద్ద ఇబ్బంది కాదు. ఫెయిత్ is God, అది దానికి ఉదాహరణ.
చాలా మంది వితండవాదం ఏం చేస్తారంటే, పూజ చేస్తే పుణ్యం వస్తుందా, నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయా అని అంటారు. వారికి ఏం చెప్తాం?
పూజ కోసం నువ్వు పువ్వులు కొయ్యడమో కొండమో చేస్తావా? దానికోసం నీ ధనం కొంత ఖర్చు పెట్టావా? ఇప్పుడు ఆ పువ్వులు ఎవరివి?
పరమాత్మ.
భగవంతుడివి. ఆ పువ్వులు ఇస్తే కళ్ళకు అద్దుకుంటావు, పవిత్రమైంది. ఎందుకైంది? ఆయన దగ్గర పెట్టాం కాబట్టి. అంటే నీ ధనాన్ని త్యాగం చేసావు కదా, సాక్రిఫైస్. అంటే నువ్వు ఖర్చు పెట్టడానికి ఇష్టపడ్డావు, ఒప్పుకున్నావు కదా, అది భక్తి.